మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi viewers, welcome to VTV. నేను మీ మధు. అయితే డీలా పడిపోయినా కానీ రూపే మాత్రం పెరగడం లేదు. ఎందుకు? కారణాలు ఏంటి? ఎక్కువగా ఇప్పుడు మనం చూస్తున్నాము అంటే అక్కడ ట్రంప్ చేస్తున్న ఈ సుంకాల మూతతో కానీ, గతంలో మనం ఎప్పుడైతే చూసుకున్నామో కొంతకాలంగా రూపాయి విలువ అయితే పతనంతోనే కొనసాగుతుంది. గత వారం నుండి కూడా ఒక డాలర్ 88.75కు చేరుకోగా ఆల్ టైంలో నమోదుగానే ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా మనకి యుఎస్ఏ డాలర్ అయితే 80 నుండి 88 రూపాయల వరకు కూడా వాళ్ళు పెంచుకుంటూ పోతున్నారు. కానీ మన రూపాయలని ఎందుకు పెంచట్లేరు అనేది అయితే మనమైతే తెలుసుకోవాల్సి ఉంది. మరి ఒక్క డాలర్ కంటే ఇతర దేశాలు కరెన్సీలు పుంజుకుంటూ ఉంటాయి. కానీ మన దగ్గర మాత్రం రూపాయి విలువ మరింత పడిపోతూ ఉంది. ఎందుకు? దీనికి కారణాలు ఏంటి? మరి ప్రభుత్వం దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది? మరి ఆర్బీఐ ఏం ప్లాన్ చేస్తుంది అనేది అయితే మనం తెలుసుకోవాలి. మరి ఆర్బీఐ పైన కూడా మనం చూస్తున్నట్లయితే ఈ మన రూపాయి విలువని ఎందుకు తగ్గిస్తున్నది అనేది అయితే క్షుణ్ణంగా మన ఆర్బీఐ పరిశీలించి మన రూపాయి విలువ కూడా పెంచినట్లయితే మన దేశంలో ఉండే వాళ్ళంతా కూడా ఉద్యోగాల పేరుతో మనకు ఇతర దేశాలకు వెళ్ళాల్సిన అవకాశాలు కూడా తగ్గుతాయి. మన డబ్బులు వాల్యూ ఎప్పుడైతే మనం పెరుగుతుందో మనకు కూడా మన దేశానికి కూడా ఈ వాల్యూ అనేది పెరుగుతుంది. సో దీనిపైన కూడా ఆర్బీఐ దృష్టి సారించాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. So keep watching on VTV. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.